Bigg Boss season eight ఎంత రసవత్తరంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే bigg boss season eight లో మరొక ఎలిమినేషన్ అఫీషియల్ గా ముగిసింది. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం పదకొండో వారం నామినేషన్స్ లోకి ఏకంగా ఆరు మంది నామినేట్ అయిన సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగా ముందుగా పృథ్వీని సేవ్ చేశారు, ఆ తర్వాత గౌతమ్ ని సేవ్ చేశారు. ఇక అలా ఒక్కొక్కరిని సేవ్ చేసుకుంటూ చివర్లో విష్ణుప్రియకి అవినాష్ వీళ్ళిద్దరికీ కూడా ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది పెట్టారు. అయితే అందరూ అనుకున్నట్టే విష్ణుప్రియని సేవ్ చేసి అవినాష్ ని బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు పంపించేశారని తెలిసిందే. అయితే ఈ ఎలిమినేషన్ ప్రాసెస్ మొదలెట్టే ముందు ఎవిక్షన్ షీల్డ్ వాడతావని నబిల్ అడిగితే నబిల్ నేను వాడను సార్, ఇది నాకు మాత్రమే నేను యూజ్ చేసుకుంటానంటూ నబిల్ చెప్పడంతో ఈ ఎలిమినేషన్ ని కంటిన్యూ చేశారు. ఎట్టకేలకు అవినాష్ నువ్వు ఎలిమినేట్ అయ్యావంటూ హోస్ట్ నాగార్జున డిక్లేర్ చేశారు. ఇక అవినాష్ ఎలిమినేట్ అవ్వడానికి చాలా కారణాలు ఉన్నాయనే చెప్పాలి. ముఖ్యంగా ఓన్లీ కామెడీ చేస్తాడు తప్ప అంతగా టాస్కుల్లో ఎఫెక్ట్ పెట్టి ఆడింది లేదు. అలాగే ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ చెప్పడం వల్ల తనకు మైనస్ జరిగిందనే చెప్పాలి. ఒక విధంగా చెప్పాలి అంటే గనక కామెడీ టైమింగ్ తో హౌస్ లో కాస్త కూస్తో నవ్వుకున్నారు అంటే అది రోహిణి అవినాష్ అనే చెప్పాలి. కానీ మరి ఇలాగ బిగ్ బాస్ హౌస్ లో అవినాష్ ని ఎలిమినేషన్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కొన్ని వార్తలు కూడా వైరల్ అవుతున్నాయి. మరి ఏదేమైనా సరే పదకొండవ వారం ఎలిమినేషన్ లో భాగంగా అవినాష్ ఎలిమినేట్ అవ్వడం ఫెయిర్ అనుకుంటున్నారా లేకపోతే అన్ఫెయిర్ అనుకుంటున్నారా అనేది కామెంట్ చేయండి. మరికొంతమంది ఏమంటున్నారంటే నిఖిల్ ఫ్యాన్స్ తో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది, నిఖిల్ ని టార్గెట్ చేశాడు కాబట్టి అవినాష్ ఇలా బయటకు పంపించేశారని కూడా ఒక వార్త వైరల్ అవుతుంది. మరి మీ దృష్టిలో అవినాష్ ఎలిమినేట్ అవ్వడానికి కారణం ఏమై ఉంటుందనేది కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.